కోకలు మీరే తీసుకున్నారు అన్ని.
శరణ్య, ధనుశ్రీ.
ఇంకో కుండ ఇది. ఇగో. ఇక్కడ పెట్టా ఇది.
ఆ.
ఏంది తేజ, నువ్వు రాని రాని అనుకుంటే ఇవన్నీ ఎప్పుడు తెత్తవి? ఏం కథ? ఏమో. ఏంటి ఇవన్నీ కాదా? ఒక టిక్లీ తప్ప అన్ని తెచ్చిండు. ముగ్గులు చేంజ్ చేస్తుండగా ఒకటి అటు ఒకటి ఇటు కాదు. ఫస్ట్ ముగ్గు ఏది సెలెక్ట్ చేయండి.
ఇంట్లో తినరు ఇప్పుడు?
అయినా మేము పడుకునే టైం ఈ టైం అవుతుంది.
తేజు, పోదాం ఇక, ఉంటావా? నేను పోతా. ఇంకో కుండ ఇది. ఇగో. ఇక్కడ పెట్టా ఇది.
ఆ.
ఏంది తేజ, నువ్వు రాని రాని అనుకుంటే ఇవన్నీ ఎప్పుడు తెత్తవి? ఏం కథ? ఏమో. ఏంటి ఇవన్నీ కాదా? ఒక టిక్లీ తప్ప అన్ని తెచ్చిండు. ముగ్గులు చేంజ్ చేస్తుండగా ఒకటి అటు ఒకటి ఇటు కాదు. ఫస్ట్ ముగ్గు ఏది సెలెక్ట్ చేయండి.
శరణ్య, ధనుశ్రీ.
కోకలు మీరే తీసుకున్నారు అన్ని.
ఏ వద్దు, ఇప్పుడేం తింటారు?
ఇంట్లో తినారు ఇప్పుడు.
టైం ఎంత అవుతుంది? ఇప్పుడు తింటారా? పోయి పండుడే.
12:30 అవుతుంది.
అయినా మేము పడుకునే టైం ఈ టైం అవుతుంది.
ఎట్లయినా ఇట్లా.
ఎస్.
పేరు తీసి రావాలి.
మళ్ళీ రేపు ప్యాకింగ్కు మస్తు టైం పడుతుంది.
ఇవేనా యాలకులు, ఇలాచి,
ఏడున్నాయి? అది ఆ పానకంలా.
ఏమా పానకం ఇది?
ప్రొద్దున.
పొద్దున రమ్మది రాత్రి.
పానకం రేపు పడతారా?
నేను పడుతుండ ఆల్రెడీ.
ఇప్పుడేనా? ఎవరు, శంకరా?
శంకర్.
ఏడ పడుతుండు?
లోపల. కాగి ఫుడ్ కలర్ ఉంది కదా. ఏ ఫుడ్ కలర్? ఫుడ్ కలర్ లేదా? గ్రీన్ ఉందంటే ఇక. ఇప్పుడు ఎట్లా? తుర్కలకు ఫోన్ చేసి తీసుకురా జల్ది. గ్రీన్ ఉన్న ఆరెంజ్ రెండు కావాలా? చాలు, తీసేయి, తీసేయి.
చక్కెర పానకం అని చెప్పుర్రి.
చక్కెర పానకమే, చక్కెర పానకమే దేవునికేనే.
ఇక నైట్ ఎంతసేపు అవుతుంది పడుకునేసరికి?
ఇయ్యాలనా?
రేపు కదా లడ్డు ప్యాకింగ్.
ఆ. రేపే లడ్డు ప్యాకింగ్. లడ్డు ప్యాకింగ్ రేపు, పులిహోర అన్నీ ఉంటాయి ఇక.
పిలువుర్రి రేపు.
ఆ.